ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో అయ్యప్పలకు అన్నదానం. పాలమూర్ పట్టణంలోని ఆర్యవైశ్య సంఘం బ్రాహ్మణవాడి ఆధ్వర్యంలో అయ్యప్పలకు ఉచితంగా అన్నదానం ఏర్పాటు చేసినట్లు నిర్వాహకులు తెలిపారు. అయ్యప్పలకు శ్రీవాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో అన్నదానం కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని చెప్పారు. ప్రతి నెల కార్తీక పౌర్ణిమ నుంచి డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ వరకు అయ్యప్పలకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినట్లు తెలిపారు. రెండు వందల యాభై నుంచి మూడు వందలు వరకు అయ్యప్పలకు అన్నదానం చేస్తున్నామని నిర్వాహకులు తెలిపారు. ఇట్టి అన్నదాన ఏర్పాటుకు దాతల సహాయ సహకారాలు ఉండడం వల్లనే చేపట్టడం జరిగిందని తెలిపారు. ఇట్టి దాతల కుటుంబ సభ్యులకు ఆ అయ్యప్ప స్వామి ఆశీస్సులు, దీవెనలు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నట్లు చెప్పారు. ఈ అవకాశాన్ని పాలమూరులోని చుట్టూ పక్కల అయ్యప్పలు సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో గుండ్ల ప్రవీణ్, కలకొండ రాఘవేందర్, చేపర్తి రవికుమార్, విత్తేల రామేశ్వర్, గుండా వెంకటేష్, మిర్యాల వేణుగోపాల్, తల్లం నాగరాజు, కాల్వ శివ, చైతన్య, పళ్ల శ్రీనివాస్, జానకి రాములు, సూది రాము, రాజప్రతాప్, మేడిశెట్టి రవికుమార్, శ్రావణ్ కుమార్ మరియు తదితరులు పాల్గొన్నారు.
అన్నదాన ప్రభుయ్యప్ప స్వామియే, అన్నదాన ప్రభుయ్యప్ప స్వామియే, అన్నదాన ప్రభుయ్యప్ప స్వామియే, జయ వాసవి మాతాకి, జయ అన్నపూర్ణ మాతాకి. రామచంద్ర స్వామి తీసుకోండి స్వామి, అందరు తీసుకోండి నిదానంగా స్వామి. మేము ప్రతి సంవత్సరము ఆర్యవైశ్య అన్నదానం చేస్తున్నాము. స్వామి శరణం స్వామి. ప్రతి స్వామి శరణం స్వామి, స్వామి శరణం, అయ్యప్ప శరణం. ప్రతి సంవత్సరం మేము ఆర్యవైశ్య సంఘం నుంచి ఆర్యవైశ్యులచే అన్నదానం చేస్తున్నామండి. మన పున్నమును పున్న మన ప్రతి కార్తీక స్వామి కార్తీక మాసం పున్నము నుంచి డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు ఫస్ట్ వరకు చేస్తున్నామండి. ప్రతి సంవత్సరము ప్రతి సం ప్రతిరోజు రెండు వందల యాభై నుంచి మూడు వందల యాభై మందికి వస్తు పెడుతున్నామండి అయ్యప్పలకు. ఏది కాదనకుండా ఉదయం వచ్చి టోకెన్ తీసుకొని అమ్మవారి దర్శనం చేసుకొని మేము అందరికీ పెడుతున్నామండి. స్వామి శరణం స్వామి.